హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ వచ్చేసి మేము nexus మాల్ విజిట్ వెళ్ళామన్నమాట. అక్కడ లొకేషన్ చాలా చాలా బాగుంది. మొత్తం వచ్చేసి ఎనిమల్స్ ఫారెస్ట్ టైప్లో పెట్టేశారు. చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసాం అన్నమాట అక్కడ మేము. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. మేము రియల్ ఎనిమల్స్ అనుకున్నాం తెలుసా, ఫస్ట్ వెళ్ళినప్పుడు మొత్తం రియల్గానే అనిపించింది మొత్తం. ఎంత హ్యాపీ ఫీల్ అంటే అంత హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. చాలా లాంగ్ టైం వెళ్ళాం అనమాట అబీబు నేను. అదే మా ఫ్రెండ్ అబీబ్ నేను మంచిగా స్పెట్స్ పెట్టుకొని బాగా స్టైల్గా తిరిగేసాం అనమాట. జస్ట్ అలా చాలా డేస్ తర్వాత మాకు వీక్ ఆఫ్ వచ్చిందనమాట. అప్పుడు వీక్ ఆఫ్లో ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసాం వాడు నేను. వాడైతే హిందీ వాడు అనమాట, వాడికి నేను తెలుగు నేర్పించా. Rayalaseema abbayi YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. Sub.